Hello friends, welcome back to our channel. వ్యవసాయానికి అనుబంధంగా రైతుకు శాశ్వత ఉపాధిని కల్పిస్తున్న రంగం పాడి పరిశ్రమ. పెట్టిన పెట్టుబడిని బట్టి, పెంచే పశుజాతిని బట్టి ఈ రంగంలో రైతులు లాభాలు ఆర్జిస్తున్నారు. పాడి పరిశ్రమలో నష్టం వచ్చిందంటే అది ఖచ్చితంగా మన స్వయంకృతాపరాధమే. పశు పోషణను ఉపాధిగా మలుచుకుని కంటికి రెప్పలా ఈ పరిశ్రమను వెన్నంటి ఉన్న వారికి లాభాలకు కొదవ ఉండదని నిరూపిస్తున్నారు పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఓ యువ. కొద్దిగా ఇబ్బందులు ఎదురైన తోటి రైతుల నుంచి సలహాలను తీసుకుని పట్టుదలతో కృషి చేస్తూ పాడి రంగంలో రాణిస్తున్నారు. పాల వ్యాపారం చేస్తున్న ఈ బామ్మ నెలకు సాఫ్ట్వేర్ ఉద్యోగుల కంటే కూడా అధికంగానే సంపాదిస్తోంది. ఏడాదికి ఏకంగా 1,25,00,000 లాభంతో పాల వ్యాపారం చేస్తున్న ఈ బామ్మ కథ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సి. పాడి పరిశ్రమ ద్వారా ఇంత ఆదాయం ఈ బామ్మ ఎలా సంపాదించగలుగుతున్నారో ఈ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. గుజరాత్లోని బనస్కాంత జిల్లా నబానా గ్రామంలో 15 ఏళ్ల క్రితం 15 గేదెలతో పాల వ్యాపారం ప్రారంభించింది నవల్ బీన్ దల్సంభాయ్ చౌదరి. కాలక్రమేణా 15 గేదెలు కాస్త 250కి పైగా విస్తరించాయి. రోజు 1100 లీటర్ల పాలు సరఫరా చేస్తోంది. ఇలా ప్రతి నెల 11 లక్షల రూపాయలు సంపాదిస్తోంది. ప్రతి 15 రోజులకు 7 నుంచి 8 లక్షల రూపాయలు ఆమె బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి. నవల్ బీన్ ఏడాదికి 1,25,00,000 ఆదాయం ఆర్జిస్తున్నారు. ఇక ఆమె నడుపుతున్న డైరీలో 10 మంది పనిచేస్తున్నారు. వారి నెల జీతం 1.5 లక్షలకు పైనే. మహిళా సాధికారతకు నవిల్ బీన్ చక్కని ఉదాహరణగా చెప్పొచ్చు. 60 ఏళ్ల వయసులో కూడా ఈ బామ్మ విజయవంతంగా పాల వ్యాపారం నడిపించడం చూస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.